అందరికి నమస్కారం, జై శ్రీరామ్. మీరు ఒకటి గమనించినారో లేరో, మొన్న మన మహిళా జట్టు మహిళా జట్టు వరల్డ్ కప్ కొట్టేసి ఎంతో సంతోషంలో దేశమంతా ఉంది. వాళ్ళు మహిళా జట్టు వాళ్ళు వరల్డ్ కప్ విన్ అయినాక మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి దగ్గరికి వాళ్ళు వచ్చారు కలవనీకి. ఒకసారి మీరు గమనించవచ్చు, వరల్డ్ కప్ తీసుకొని వచ్చిన వాళ్ళతో మన మోడీ గారు, ప్రపంచ నాయకుడు మోడీ గారు వాళ్ళతోని అన్ని విషయాలు మాట్లాడుకున్నారు. దాదాపు అవి ఇవి చర్చించుకున్నారు. అంతా చర్చించుకున్నాక వాళ్ళు డిన్నర్ లంచ్ చేసినారు, స్నాక్స్ తిన్నారు, మిఠాయి కూడా నరేంద్ర మోడీ గారి చేతులతోనే పంచినారు. ఒకసారి మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, కప్పు తీసుకున్నాక మోడీ గారు కప్పు తీసుకొని అందరితో ఫోటో తీసు ఫోటో దిగుతుంటే ఒకసారి మీరు గమనించండి. అసలు మోడీ గారు, నరేంద్ర మోడీ గారు ఆ కప్పుని ఆయన చేతితోని టచ్ చేయలేరు, ఒక్కసారి కూడా టచ్ చేయలేరు ఆయన. గుర్తుపెట్టుకోండి, మీరు ఆ వీడియో వేరే వీడియోలో కూడా చూడొచ్చు. మీరు నరేంద్ర మోడీ గారు ఆ కప్పుని ఎప్పుడు టచ్ చేయలేరు. ఈసారే కాదు, ఇంతకుముందు కూడా వరల్డ్ కప్ కొట్టినప్పుడు కూడా మన భారత జట్టు వాళ్ళు కూడా వచ్చినప్పుడు కూడా నరేంద్ర మోడీ గారి దగ్గరికి వాళ్ళు వరల్డ్ కప్ తీసుకొని వస్తే కూడా వాళ్ళు నరేంద్ర మోడీ గారు ఫోటో దిగారు, కానీ ఆ వరల్డ్ కప్ని ముట్టుకోలేరు, ఫోటో దిగలేరు. ముట్టుకోవడం అంటే ఇట్లా పట్టుకొని ఫోటో దిగలేరు వాళ్ళు. ఎందుకు దిగలేరు అంటే దానికి సందేశం ఏంటంటే, ఆయన గారి ఆలోచన ఏంటంటే, ఈ వరల్డ్ కప్ కొట్టింది ఆటగాళ్ళు, పగలు రాత్రి కష్టపడి వాళ్ళు ఎంతో బాధపడి ఆ ఆటగాళ్ళు కష్టపడి వరల్డ్ కప్ తీసుకొచ్చినారు. ఆ వరల్డ్ కప్ తీసుకొని దేశానికి పేరు తీసుకొచ్చే విధంగా వరల్డ్ కప్ తీసుకొని వచ్చినారు. మహిళా జట్టు వాళ్ళు కావ కావచ్చు, ఇటు మగవాళ్ళు కావచ్చు, ఈ జట్టు అనేవి మన దేశానికి వరల్డ్ కప్ తీసుకొచ్చినారు. ఆ వరల్డ్ కప్ కష్టమంతా వాళ్ళదే. మీరు గమనించండి ఒకసారి, మోడీ గారి అంచనా ఎట్లుంటుందంటే వాళ్ళ ఆలోచన, వరల్డ్ కప్ కొట్టింది మహిళా జట్టు అనుకో, వాళ్ళ కష్టం వాళ్ళది, మనం ఎలాంటి పని చేయలేం దాంట్లో, మనకు ఎలాంటి మనం ఎలాంటి పని చేయలేం కాబట్టి ఆ కష్టమంతా వాళ్ళదే, మహిళా జట్టుది. కాబట్టి వాళ్ళు తీసుకొచ్చినప్పుడు మనం ఏదో ఫోటో తీసుకు ఫోటో దిగి దాన్ని షో చేయడం ఎందుకనే ఉద్దేశంతో మోడీ గారు వాళ్ళకి ఇచ్చే గౌరవంతో ఆ కప్పుని పట్టుకోరు. అది ఆయనకున్న ఆలోచన, ఆయన ఉన్న పెద్ద మనిషి తనం. ఆయనకు ఎంత దూరదృష్టితో ఆలోచిస్తారు మోడీ గారు ఒకసారి ఆలోచించండి. ఇంతకుముందు కూడా మళ్ళా వరల్డ్ కప్ వచ్చినప్పుడు కూడా మహిళా జట్టు కాకుండా మన మగవాళ్ళది వరల్డ్ కప్ వచ్చినప్పుడు కూడా ఆ వాళ్ళు వచ్చి కలిసినప్పుడు కూడా పట్టుకోలేరు. ఇట్లా పట్టుకున్నట్టు చూపిస్తారు, ఇట్లా పట్టుకున్నట్టు, కానీ పట్టుకోలేరు. చేతి పెట్టాడు అక్కడ. ఆయన చేయి పెట్టుకున్నట్టు పట్టుకుంటాడు కానీ పట్టుకోడు ఆయన. ఎందుకంటే వీళ్ళకి ఇచ్చే గౌరవం అది, వాళ్ళకు ఇచ్చే గౌరవం. మనకు మనం ఎలాంటి దాంట్లో మనం పని చేయలేము. వీళ్ళ కష్టం వీళ్ళకే ఉండాలి, వీళ్ళ కష్టం వీళ్ళకే పేరు రావాలి, వీళ్ళనే గుర్తించాలి. అట్లా ఆయన ఉద్దేశం అది. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఉన్న ఆలోచన, దేశం మీద ఉన్న ప్రేమ, గౌరవము, భారత జట్టు మీద ఉన్న గౌరవాన్ని ఈ విధంగా ఆయన చూపించారు. నేను ఎలాంటి పని చేయలేను, నేను ఎలాంటి కష్టం చేయలేను, భారత జట్టు మేము అందే అంచే సహకారం అందించినాం, కానీ భారత జట్టు వాళ్ళు పగలు రాష్ట్ర పగలు రాత్రి కష్టపడి దేశానికి World Cup తెచ్చినారు కాబట్టి వీళ్ళకే ఈ చెందాలి. ఈ ఫోటో దిగినా కానీ, ఈ వీడియోలు తీసుకున్నా కానీ వీళ్ళకే పేరు రావాలి, ఈ విజయం వీళ్ళకే చెందాలనే ఉద్దేశంతో వాళ్ళకిచ్చే గౌరవము నరేంద్ర మోడీ గారు ఇచ్చి World Cup ముట్టుకోకుండా ఫోటో దిగుతారు. ఇదండి నరేంద్ర మోడీ గారి ఆలోచన, ఆయన తెలివి, ఆయనకున్న దేశ పట్ల ప్రేమ. దయచేసి అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం.